Good morning friends, welcome to our YouTube channel. మరింత సమాచారం కోసం చివరి దాకా చూస్తూనే ఉండండి. టీచర్లకు స్పెషల్ టెట్ లేనట్టే అందరికీ కలిపి ఒకే ఎగ్జామ్ అంటున్న పెట్టనున్న విద్యాశాఖ. ఇన్ సర్వీస్ వారికి సపరేట్ టెట్ రూల్ లేదని వెల్లడి. అలాగే రెండు గ్రూపులుగా విడిపోయిన టీచర్లు టీచర్లు క్వాలిఫై మార్కులతో ఇబ్బంది పడుతున్నారు. ఏండ్లు గడుస్తున్నా వారికి ప్రమోషన్ పొందే టైంలో టెట్ ఇబ్బందిగా మారిందని. టెట్ రాసే టీచర్లకు పర్మిషన్ అవసరం లేదు. రాష్ట్రంలో ts tet ఆ దరఖాస్తులు ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభమైంది. తొలి రోజు సాయంత్రం నాటికి నాలుగు వేల మూడు వందల ఐదు మంది ఫీజు చెల్లించగా నాలుగు వేల యాభై మంది అప్లై చేసుకున్నారు. పేపర్ వన్కు పదిహేను వందల తొంభై మూడు మంది అప్లై చేసుకోగా పేపర్ టూకు రెండు వేల అరవై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. మరొక ప్రధాన వార్త చూస్తే టెట్ సర్వీస్ టీచర్లు లైట్, పరీక్షకు ఎక్కువ మంది ప్రభుత్వ టీచర్లు దూరం, ఇప్పుడు సన్నద్ధత కష్టమంటూ అసంతృప్తి. ఏ పేపరు ఎవరు రాయాలో స్పష్టత ఏది? మారిన సిలబస్, సన్నద్ధతకు సమయంపై గందరగోళం. సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేక టెట్ పెట్టాలనే డిమాండ్ ఉంది టీచర్ల నుండి. అలాగే టెట్ ఫీజును తగ్గించాలి అని రేవంత్ రెడ్డి గారికి ఆర్ కృష్ణయ్య గారు లేఖ రాయడం జరిగింది. రెండు వేల పన్నెండుకు ముందు సర్వీసులో చేరిన ఎనభై వేల మందికి పైగా ప్రభుత్వ టీచర్లకు టెట్ అర్హత లేదు. అయితే విద్యా హక్కు చట్ట ప్రకారం సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి నుంచి school assistant S A school assistant నుంచి హెచ్ఎం పదోన్నతి పొందాలంటే టెట్ అర్హత ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే ఈ పదోన్నతి కూడా అవసరం లేదనే భావన టీచర్లలో కనిపిస్తోందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. కానీ టెట్ రాయాలంటే అన్ని సబ్జెక్టులు చదవాలి. జూన్ పన్నెండు నుంచి టెట్ పరీక్షలు జరగనున్నాయి. టీచర్లు ఏప్రిల్ నెలాఖరు వరకు పరీక్షల నిర్వహణ, పేపర్లు దిద్దడంలోనే నిమగ్నం అయి ఉంటారు. మే నెలలో లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. టీచర్లు ఆ విధుల్లోనే హాజరవ్వాల్సి ఉంటుంది. దీనితో టెట్ సన్నద్ధతకు అతి తక్కువ రోజులే ఉంటాయని టీచర్లు చెబుతున్నారు. ఎక్సైజ్ కానిస్టేబుల్కు గుడ్ న్యూస్. ఏప్రిల్ ఒకటి నుంచి ఎక్సైజ్ కానిస్టేబుళ్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ ఇవ్వడం లేదన్న ఆరోపణలు అవాస్తవం, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టీకరణ. ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులు శిక్షణ ఇవ్వడం లేదన్న ప్రచారం వాస్తవంలో లే వాస్తవం లేదని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఎంపికైన ఐదు వందల యాభై ఐదు మంది అభ్యర్థుల్లో ఇప్పటివరకు మూడు వందల తొంభై ఏడు మంది జాయినింగ్ రిపోర్టు ఇచ్చారని ఏప్రిల్ పదమూడు వరకు గడువు ఇచ్చినట్టు వెల్లడించింది. ఇప్పటికే విధుల్లో చేరిన అభ్యర్థులు సంఖ్యను దృష్టిలో పెట్టుకొని ఏప్రిల్ ఒకటి నుంచి శిక్షణ ప్రారంభించాలని నిర్ణయించినట్టు ఒక ప్రకటనలో తెలిపారు. ఆరు వందల పద్నాలుగు ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టులకు భర్తీ ప్రకటన జారీ చేయగా ఐదు వందల యాభై ఐదు మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. టెట్ రాయడానికి ప్రభుత్వ టీచర్లకు ఏ అనుమతి అవసరం లేదని విద్యాశాఖ చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పదోన్నతి పొందాలంటే ఖచ్చితంగా టెట్ రాయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. టెట్లో సక్సెస్ రూట్ దిశగా వెళ్ళాలనంటే నూట యాభై మార్కుల టెట్ పేపర్ ఉంటుంది, పేపర్ టూ స్వరూపం. దాంతోపాటు కనీస అర్హత నిబంధన టెట్ పేపర్ వన్, పేపర్ టూలలో అభ్యర్థులు తప్పనిసరిగా కనీస అర్హత మార్కులు పొందాలనే నిబంధన విధించారు. జనరల్ కేటగిరీ అభ్యర్థులు కనీసం అరవై శాతం మార్కులు, బీసీ కేటగిరీ అభ్యర్థులు యాభై శాతం, ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల కేటగిరీలు అభ్యర్థులు నలభై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి ఖచ్చితంగా. ఈ మొత్తం కూడా ఆన్లైన్ విధానంలోనే ఉంటుంది. దరఖాస్తు ఏప్రిల్ పది వరకు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం మే ఐదు నుంచి ఉంటుంది. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పేపర్ వన్ ఉంటుంది. పేపర్ టూ కూడా పరీక్ష రాయాల్సి ఉంటుంది. గురుకులాల్లో మిగిలిన పోస్టులను భర్తీ చేయండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇరవై ఒక్క మంది నిరుద్యోగులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. gurukula రెసిడెన్షియల్ కాలేజీలలో సుమారు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం notification జారీ చేసిన సంగతి తెలిసిందే. అందువల్ల రెండు వేల మంది ఉద్యోగాలకు పైగా ఖాళీలు ఏర్పడ్డాయి. దాంతోపాటు రెండు వేల పదిహేడులో విద్యుత్ సంస్థలకు సంబంధించి అసిస్టెంట్ ఇంజనీర్ల నియామక ప్రక్రియ, రెండు వేల ఇరవై రెండులో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీలో వందలాది పోస్టులు మిగిలిన సందర్భంగా సుప్రీంకోర్టు ఉద్యోగి ఎంపికైన తర్వాత జాయిన్ కాని కారణంగా మిగిలిన పోస్టులో తదుపరి మెరిట్ ఆధారంగా అభ్యర్థులను భర్తీ చేయాలని ఆదేశించింది. మరొక ప్రధాన దినపత్రికలో చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో ఒకటి, సెకండ్ ఇయర్లో మరొకటి, కార్పొరేట్ కాలేజీల ఫీజుల మాయం, పేరెంట్స్ను ఇబ్బందులు పెడుతున్న మేనేజ్మెంట్లు, ఫీజులను నియంత్రించాలని తల్లిదండ్రుల వేడుకోలు. gurukula డిగ్రీ జూనియర్ కాలేజీల్లో దరఖాస్తులకు ఆహ్వానం కోరుతోంది. gurukula జూనియర్ కాలేజీలు రెండు వందల అరవై ఒకటి ఉండగా బాలికలకు నూట ఇరవై ఏడు కాలేజీల్లో పదివేల ఐదు వందల అరవై సీట్లు, బాలురకు నూట ముప్పై కాలేజీల్లో పదకొండు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయని తెలిపారు. ఇవన్నీ కూడా ఎంట్రన్స్ టెస్ట్ ద్వారాగా పొందాలని పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల పన్నెండవ తేదీగా చివరి తేదీ. ప్రవేశ పరీక్ష ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఉంటుందని తెలపడం జరిగింది. ప్రవేశ పరీక్ష ద్వారా ఈ విద్యా సంవత్సరం తొమ్మిది వేల నూట ఇరవై సీట్లను భర్తీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గురుకులాల్లో మిగిలిన సీట్లకు దరఖాస్తుల ఆహ్వానం. ట్రైబల్ సంక్షేమ gurukula సంస్థ విద్యాలయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల్లో మిగిలిన సీట్లు భర్తీ చేసేందుకు అర్హత గల విద్యార్థుల నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు కోరుతుంది. తొమ్మిదవ తరగతిలోకి మాత్రమే రెగ్యులర్ అడ్మిషన్లు కోరుతున్నట్లు పేర్కొనడం జరిగింది. ఎనిమిదో తరగతిలో మాత్రమే రెగ్యులర్ ప్రవేశానికి దరఖాస్తులు కోరుతున్నట్టు కూడా పేర్కొనడం జరిగింది. దరఖాస్తు చేయుటకు ఈ నెల ముప్పై తేదీ చివరి గడువుగా ఇచ్చారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. upsc సీశాట్ ట్రైనింగ్కు అప్లికేషన్ల స్వీకరణ. హైదరాబాద్లోని మైనారిటీ స్టడీ సర్కిల్లో యూత్కు upsc సీశాట్ శిక్షణను యువకులకు ఇవ్వనున్నట్లు కామారెడ్డి జిల్లా minority welfare officer T Dayanand sir తెలిపారు.
డిగ్రీ కంప్లీట్ చేసిన ముస్లిం, క్రిస్టియన్, సిక్కు, జైను, బుద్ధిస్ట్, పార్సీ అభ్యర్థుల నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తున్నామన్నారు. ఏప్రిల్ పన్నెండు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చని సూచించారు. ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం సీట్లు మహిళలకు రిజర్వ్ ఉంటాయని కూడా తెలిపారు. టీఎస్ ఎప్సెట్కు ఏపీలో పరీక్షా కేంద్రాల పెంపు. తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎప్సెట్కు ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలను పెంచినట్లు అధికారులు తెలపడం జరిగింది. ఒకవేళ డిమాండ్ మేరకు అవసరమైతే పది మరో పదివేల మంది అభ్యర్థులకు సరిపడేలా మరికొన్ని పరీక్షా కేంద్రాలను కూడా సిద్ధం చేస్తామని చెప్పి అధికారులు సూచించారు. మరింత విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకుందాం. upscలో నూట నలభై ఏడు పోస్టులు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దేశవ్యాప్తంగా కేంద్ర శాఖలు, విభాగాలలో వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత వచ్చేసి సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత ఉత్తీర్ణత అయి ఉండాలి. ఎంపిక విధానం రిక్రూట్మెంట్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తు పూర్తి వివరాల నమోదుకు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. Website U P S C dot G O V dot in వెబ్సైట్లో మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నావల్ డాక్యార్డ్ ముంబైలో మూడు వందల అప్రెంటిస్ పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. అర్హత ఎనిమిదో తరగతి, పదో తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణత ఉండాలి. వయసు పద్నాలుగు సంవత్సరాలకు మించకూడదు. స్టైపెండ్ నెలకు ఆరు వేల నుంచి ఏడు వేలు ఇస్తారు. ఎంపిక విధానం రాత పరీక్ష ద్వారా, ఇంటర్వ్యూ, స్కిల్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నటువంటి వెబ్సైట్ ద్వారాగా మీరు పూర్తి వివరాలను తీసుకోవచ్చు. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో ఏడు వందల ముప్పై మూడు అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఇది అర్హత పదో తరగతి, పన్నెండో తరగతి కన్నా తక్కువ లేదా సమానమైన విద్యార్హత కలిగి ఉండాలి. ఐటీఐలో ఉత్తీర్ణ ఉత్తీర్ణులై ఉండాలి. వయసు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం పదో తరగతి, ఇంటర్ మార్కుల మెరిట్ లిస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇది దరఖాస్తు విధానం కూడా ఆన్లైన్ ద్వారా మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇది కూడా ఈ website S E C R dot Indian railways dot G O V dot in స్లాష్లో పూర్తి వివరాలు తీసుకోవచ్చు. మరింత విద్యా ఉద్యోగ సమాచారాన్ని మన ఛానల్లో ప్రతిరోజు మీకోసం అందిస్తూనే ఉంటాము. చూస్తూనే ఉండండి. మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మరింత మందికి చేరవేయండి. మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.